అయ్యప్ప స్వామి భక్తులకు మరియు శివస్వామి భక్తులకు నిత్య అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్న దాసరి నాగేశ్వరరావు. కలిగిరిలోని దీక్షలో ఉన్న భక్తులకు ప్రతిరోజు నిత్య అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. నిత్య అన్నదానం చేయాలంటే చాలా రిస్క్తో కూడుకున్న పని. నిత్య అన్నదానం అంటే దేవాలయాలలోనే లేదా సత్రాలలోనే చూస్తుంటాం. అలాంటిది ఒక భక్తుడు వందల మందికి ప్రతిరోజు నిత్య అన్నదానం చేయాలంటే ఎంతో ఖర్చుతో కూడుకున్న పని. ఆయన అలవోకగా చేస్తున్నాడు దాసరి నాగేశ్వరరావు. ముందుగా భక్తులందరినీ ఒక చోటకి చేరుస్తున్నారు. ఒక వేదిక ఏర్పాటు చేసి అక్కడ పూజలు నిర్వహిస్తున్నారు. పూజలు నిర్వహించి అనంతరం భక్తులకు హారతి కార్యక్రమం ఏర్పాటు చేసి ఓం నమ శివాయ మరియు స్వామియే శరణమయ్యప్ప అంటూ అయ్యప్ప దీక్షలో ఉన్న భక్తుల శరణఘోషలను వినిపిస్తుంటే శివస్వామి నాగేశ్వరరావు పూజలు నిర్వహించి వారందరికీ హారతి కార్యక్రమం ఇచ్చి భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమం వల్ల నాకు చాలా సంతోషం కలుగుతుందని, ఈ కార్యక్రమం నిర్వహించడం ఎంతో ఆనందాన్ని ఇస్తుందని ఆయన తెలిపారు.
స్వామి లోకవీరం మహాపూజ్యం సర్వరక్షాకరం విభం పార్వతీ హృదయానందం శాస్తారాం ప్రణమామ్యహం. విప్రపూజ్యం విశ్వవంద్యం విష్ణుశంభో ప్రియం సుతం క్షిప్రప్రసాద నిరతం శాస్తారాం ప్రణమామ్యహం. మత్తమాతాంగగమనం కారుణ్యామృతపూరితం సర్వవిఘ్నహరం దేవం శాస్తారాం ప్రణమామ్యహం. అస్మత్కులేశ్వరం దేవం అస్మత్శత్రువినాశనం అస్మదిష్టప్రదాధారం శాస్తారాం ప్రణమామ్యహం. పాండేశవంశతిలకం కేరళే కేలి విగ్రహం ఆత్రత్రాణపరం దేవం శాస్తారాం ప్రణమామ్యహం. అరుణోదయం కాశం నీలకుండిలధారిణం. ఉన్నటువంటి ఓ దేవా, మేము నేను జ్ఞానముతోనూ అజ్ఞానముతోనూ తెలిసి తెలియక చేయు చేసిన.
స్వామి భిక్షగా ఉన్నారా స్వామి? భిక్ష
స్వామి ఓం. అందరు చెప్పండి స్వాములు. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమేవ బంధనాన్
యజామిహే సుగంధం పుష్టివర్ధనం పూర్వారుకమివ బంధనాన్
మృత్యోర్ముక్షీయ మమామృత.
మృత్యోర్ముచ్యమమామృత.
ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమేవ బంధనాన్ మృత్యోర్ముక్షీయ మమామృత.
త్రయంబకం యజామహే
ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమేవ బంధనాన్ మృత్యోర్ముక్షీయ మమామృత. స్వామి.
త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రాం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. త్రిదళం గుణాకారం త్రినేత్రాం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రాం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. ఇంకెక్కదలే కొండ ఎక్కదలే, ఇంకా కొండ ఎక్కదలే ఇంకా. హారతి వచ్చేటప్పుడు ఎవరు మాట్లాడకూడదు. హారతి అనేది భగవత్ స్వరూపం. భగవత్ స్వరూపం మనం మనకాడ కాలేజ్ మన కాడికి వచ్చిందంటే అంత ప్రశాంతంగా ఉండాలి. వదిలే వదిలే వదిలే.
ఆనంద చిత్తన్ అయ్యన్ అయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. ఓం శ్రీ హరిహర సుతన్ ఆనంద చిత్తన్ అయ్యన్ అయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. ఓం శ్రీ హరిహర సుతన్ ఆనంద చిత్తన్ అయ్యన్ అయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. ఓం శ్రీ హరిహర సుతన్ ఆనంద చిత్తన్ అయ్యన్ అయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. ఓం శ్రీ హరిహర సుతన్ ఆనంద చిత్తన్ అయ్యన్ అయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. ఓం శ్రీ హరిహర సుతన్ ఆనంద చిత్తన్ అయ్యన్ అయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. ఓం హరిహర సుతన్ ఆనంద చిత్తన్ అయ్యన్
ఏం కాదు, సేవ చేసుకో. యూనిఫామ్ సేవ చేసుకోకూడదు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ స్వామి.
మాది నెల్లూరు జిల్లా కలిగిరి మండలం కలిగిరి గ్రామం స్వామి. నేను మాలధారణ వేసి ఇది తొమ్మిదోసారి. ఆ పరమేశ్వరుడి దయ వల్ల నాకు ఒక ఆశయం కలిగింది స్వామి. నలుగురికి అన్నదానం చేయాలనే కోరిక కలిగింది. అందులో భాగంగా కార్తీక మాసం ఇరవై ఒక్క రోజు స్వాములకి భిక్ష పెట్టాలని ఆలోచనతో ప్రతిరోజు నిత్య అన్నదానం కార్యక్రమం ప్రారంభించాము. ప్రతిరోజు నూట యాభై నుంచి రెండు వందల మంది స్వాములు వస్తున్నారు. లేదు అనకుండా పెడుతున్నాం స్వామి. ఇలాగే ప్రతి సంవత్సరం పెట్టాలనే ఆలోచనతోనే నేను ఈ అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించాను స్వామి. ఆ పరమేశ్వరుడు దయవల్ల నాకు ఆయుర ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించి మంచి నాకు తోచినంత విధంగా ప్రతి ఒక్క భక్తుడికి అన్నదానం చేయాలనే నా ఆశయం. ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని ఆ పరమేశ్వరుని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను స్వామి.